ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య నూట ముప్పై ఎనిమిది ఇంటిపేర్లు, కాపు ఒకటి intiperu, తొగటవీర క్షత్రియ పదిహేను ఇంటిపేర్లు, దేవాంగ పన్నెండు ఇంటిపేర్లు, శెట్టిబలిజ ఇరవై మూడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు: అనంత, అనంతం, ఉద్దగిరి, ఉదయగిరి, ఉప్పుటూరు, ఎదురుపల్లి, ఏదరుపల్లి, కొడపర్తి, కొడవర్తి, కొత్త, కొత్తపాటి, కొత్తమాస, కొత్తమాసు, కోన, కొపర్తి, కరణాల, కొర్నిపల్లి, కొర్లిపర, కొలపర్తి, కొలిపర్తి, కొల్లిపర, కొల్లిపరపు, కొల్లివరపు, కలివి, కవిరి, కేవర్ల, కేసర్ల, కూనపాటి, కూనల, కూరపాటి, గొడపర్తి, గొడవర్తి, గాది, గాదె, గ్రంథి, గ్రెందె, గ్రంథి, గ్రంథే, గొల్ల, గొల్ల, గొల్లి, గొల్లపల్లి, గోళ్ళ, చింగి, చక్క, చక్క, చన్న, చిన్న, చిన్ని, చిన్నం, చిన్నంచెట్టి, చిన్నంశెట్టి, చిన్నశెట్టి, చామర్తి, చెరకు, చిర్రి, చెరుకు, చల్లాపల్లి, చవల, చవలం, చెవుల, జంగాల, జిడుగు, తొంటేపు, తొంటుపు, తొంటువు, తొండేప్ప, తొండెపు, తొడేప్ప, తాడేపల్లి, తాత, దింటకర్తి, దింటకుర్తి, దిండుకూర్తి, దివ్వెల, నార్కెడమల్లి, నార్కెడమిల్లి, నారికిమిల్లి, నారికేళ, నారికేళపల్లి, నున్న, నూకల, పైండ, పైడ, పెరిపాటి, పార్మ్వం, పేర్ల, పర్లకోటి, పార్శం, పార్శ్వం, పెరుమాళ్ల, పాలెం, పుద్దగిరి, బింగి, బింగు, బికుమండ్ల, బికుమల్ల, బిగు, బిగుమళ్ళ, బత్తుల, బాదం, బద్నాళ, భృంగుమళ్ళ, బిలంగి, బలస, బలస, బలుస, భృంగుమళ్ళ, భృగుమళ్ళ, భృగుమళ్ళ, మాచేపల్లి, మిట్ట, మోతే, మోతో, మన్నా, మారేపల్లి, మూర్కల, మూర్కుల, రేకపల్లి, రేపాక, రేపల్లె, రాశీపురం, వేదాల, వానపల్లి, వరద.
ఉద్దగిరి, సింగిరి, శిఖాకొల్లి, శ్రీకాకోళ్లపు, శ్రీకాకుళం, సిరిగిరి, శరణ, సిరిపురపు, షరాబు, సాకా, సత్రశాల, సరాబు, సేలం. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న కాపు ఇంటిపేర్లు. బొమ్మిశెట్టి. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ ఇంటిపేర్లు. కందికొండ, కొత్రికొండ, గోకవరము, చింతకుంట, చింతకుంటి, చిత్రకంటి, చిత్రకంటె, భుజంపు, మామిళ్లపల్లి, ముంత, రేచా, రణాధ్యక్షము, రేపా, రేపాల, రేవా. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. కట్లు, కొల్ల, కొల్ల, కొల్లి, గుంపుల, గుర్రం, గూటెం, చింతం, తప్పట్లు, దుప్పెట, దూరం, బొమ్మన. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న శెట్టిబలిజ ఇంటిపేర్లు. అనిశెట్టి, అనసూరి, అనుసూరి, చెల్లంగి, చొల్లంగి, పాటి, బొంతు, బొక్క, బైరిశెట్టి, బాలం, మేడ్ర, ములస, ముషిని, ముసిని, యాండ్ర, యనమందుల, యనమదల, యల్లమిల్లి, యల్లమెల్లి, ఇళ్ల, వేండ్ర, వీరవల్లి, సొల్లంగి. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్ర ప్రవర వివరాలు. gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర భార్గవ భరద్వాజ. సూత్రం ఆపస్థంభ. gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర భార్గవ మార్కండేయ. సూత్రం ఆపస్థంభ. gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర భార్గవ మార్కండ. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన మార్కండేయ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర సూత్రాలు. సంకేత నామాలు కేసలశిల, మోదుకుల, మోరక, మోరకకుల, మోర్కాలకుల, మోర్కాలశిల, మోరకశిల, మోర్కస, మోరాకుల, మౌర్ఖస, మోర్గశిల, మోర్గుశిల, మోరశిల, మోరస, మోరుక, మోరుకకుల, మారుకుల, మోరుకుల, మోరుస, మూరకస, మూరకుల, మూర్కుల.
gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మార్కండేయ. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కేసలశిల, మోదుకుల, మోరక, మోరకకుల, మోర్కాలకుల, మోర్కాలశిల, మోరకశిల, మోర్కస, మోరాకుల, మౌర్ఖస, మోర్గశిల, మోర్గుశిల, మోరశిల, మోరస, మోరుక, మోరుకకుల, మారుకుల, మోరుకుల, మోరుస, మూరకస, మూరకుల, మూర్కుల. gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మార్కండ. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు కేసలశిల, మోదుకుల, మోరక, మోరకకుల, మోర్కాలకుల, మోర్కాలశిల, మోరకశిల, మోర్కస, మోరాకుల, మౌర్ఖస, మోర్గశిల, మోర్గుశిల, మోరశిల, మోరస, మోరుక, మోరుకకుల, మారుకుల, మోరుకుల, మోరుస, మూరకస, మూరకుల, మూర్కుల. gotram మార్కండేయ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, భరద్వాజ. సూత్రం ఆపస్థంభ.